హలో సోకు సోకు రెడీ ఏడికొచ్చినా అనుకుంటుర్రా? పొద్దుగాల లేచి బస్సు ఎక్కి Biometric కోసం అని బయలుదేరినామా.
ఒక్కోని కాదు మామ, నాతో పాటు మా అన్న కూడా ఉన్నాడు. మనోడు నా నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటాడు కాబట్టి రాత్రంతా జర్నీ చేసి జరా కొంచెం అలసిపోయాడు మావాడు. అట్లా అందుకోసం అటు లేకపోతే మావాడు ఎప్పుడు కయ్య కయ్య ఒర్రుతా ఉంటాడు. Full time pass. చూడండి మామ, మార్నింగ్ వ్యూ మాత్రం వేరే ఉంది, మొత్తం ఫాగ్తో. దుబాయ్ మాత్రం ఇంత అందంగా ఉంటుందని ఎప్పుడు అనుకోలే మామ. ఫస్ట్ టైం చూస్తా ఉన్నా, షాక్ తెలుసా అసలు. చెట్లు చూడండి, ఫాగ్ చూడండి. ఇది కదా మామ పర్ఫెక్ట్ మార్నింగ్ అంటే. దుబాయ్ అంటే ఏమో అనుకున్నా కానీ గ్రేటే మామ, వేరే ఉంది ఇది. Biometric కంప్లీట్ అయ్యాక వాష్రూమ్కి వెళ్ళి అద్దంలో మా అందాలు చూసుకొని జర ఆటలాడి బయటకు వచ్చిన మా పది దిరంలు పెట్టి చాయ్, సమోసా, వాటర్ బాటిల్ తీసుకొని తింటా అట్లా నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకున్నా మా.